గుడ్ మార్నింగ్ వ్యూవర్స్, నేను మీ Venkatesh. Welcome to TMR news. ఇక తీన్మార్ మల్లన్నకు అరుదైన గౌరవం, అది విషయం ఏందనేది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ అలా పెట్టుకోండి. చాలామంది అంటే మన ఛానల్కు వ్యూస్ అనేటివి ఎక్కువ ఉంటున్నాయి, సబ్స్క్రైబర్స్ అన్నారు చాలా తక్కువ ఉంటారు. అంటే మన వ్యూస్కును సబ్స్క్రైబర్స్కు చాలా పొంతం లేకుండా ఉన్నది. అంటే చాలామంది వీడియో నచ్చి షేర్ చేస్తూ ఉన్నారు, లైక్ చేస్తూ ఉన్నారు, కామెంట్ చేస్తూ ఉన్నారు, కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. దయచేసి మిత్రులారా సబ్స్క్రైబ్ చేసుకొని మీ అభిమానంతో పాటు మీ సబ్స్క్రైబర్స్ కూడా నాకు ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీ సపోర్ట్ కూడా నాకు ఇవ్వండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్ పెట్టుకుంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపకంలో మీకు వస్తుంది. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్ పెట్టుకోండి. ఈ వీడియోని ఎక్కువ మంది కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే అసలు తీన్మార్ మల్లన్నకు అరుదైన గౌరవం అని ఇది ఒక పేపర్లో వచ్చింది. వాస్తవానికి నిన్న రాహుల్ గాంధీ జోడో యాత్రలో teenmaar mallanna గురించి ఒక లేఖ అనేది రిలీజ్ చేసిండు. ఆ లేఖకు సంబంధించిన వివరాలు అనేది అసలు ఏం రాసిండు, నిజంగా teenmaar mallanna కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా వాడుకోబోతుంది, తీన్మార్ మల్లన్నను వాడుకోవడం అందమైనా, నిజంగా తీన్మార్ మల్లన్నకి ఏదైనా కీలకమైన పదవులు ఇచ్చే అవకాశం ఉందనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ప్రతి ఒక్కరు ఆల్ అని పెట్టుకోవాలి. ఒకసారి చదువుకునే ప్రయత్నం చేద్దాం. తీన్మార్ మల్లన్నకు అరుదైన గౌరవం. teenmaar mallanna సేవలను గుర్తించిన కాంగ్రెస్ పార్టీ mallanna పేరుతో రాహుల్ గాంధీ లేఖ, న్యాయ యోధుడిగా సంబోధన. భారత్ జోడో న్యాయయాత్రలో mallanna చేసిన కృషి గుర్తింపు. mallanna కృషికి కొనసాగించాలని లేఖలో కోరిన రాహుల్ గాంధీ. అనేక సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్రంలో తొలి ప్రతిపక్ష గొంతుగా విప్పిన తీన్మార్ మల్లన్నకు అరుదైన గౌరవం లభించింది. రాహుల్ గాంధీ తీన్మార్ మల్లన్నను ఉద్దేశిస్తూ వ్రాసిన లేఖ సంచలనం సృష్టిస్తుంది. ఆ లేఖలో ఆయన ప్రియమైన teenmaar mallanna కాంగ్రెస్ పార్టీ తరపున రాజ్యాంగ రక్షణకు, సామాజిక ఆర్థిక రాజ్యాంగపరమైన న్యాయానికి న్యాయ యోధుడిగా బాధ్యత తీసుకుని నిత్యం కృషి చేసినందుకు, అలాగే మా దేశవ్యాప్త పోరాటానికి మద్దతు ఇచ్చినందుకు నేను మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నానని ఆ లేఖలో రాసినట్టు ఒక వార్తనైతే వచ్చింది. అసలు వాస్తవానికి ఇది ఒకసారి ఈ విషయానికి సంబంధించిన మ్యాటర్ మనం ఈ విషయానికి సంబంధించి మాట్లాడుకుంటే అసలు వివిధ రాజకీయ విశ్లేషకులు కానీ, సీనియర్ జర్నలిస్టులు కానీ, వివిధ రాజకీయ నాయకులు కానీ, అసలు ఏ పార్టీ అయినా కానీ మాట్లాడుకునేది ఏంటంటే నిజంగా తీన్మార్ మల్లన్నను కాంగ్రెస్ పార్టీ ఏం చేయబోతా ఉంది. అసలు వాస్తవానికి కాంగ్రెస్ పార్టీ అధికారంలో తీసుకురావడంలో teenmaar mallanna కీలక పాత్ర పోషించిండు, అది అందరికీ తెలిసే, తెలంగాణ ప్రజలకు ప్రతి ఒక్కరికి తెలిసే. కానీ తీన్మార్ మల్లన్నకు ఇంతవరకు నామినేటెడ్ పోస్టు, ఎలాంటి నామినేటెడ్ పోస్టుకు పేరు ఇవ్వలేదు. కానీ మల్లన్నను మరి నిజంగా కాంగ్రెస్ పార్టీ ఓన్లీ ఉపయోగించుకుంటానికే నిజంగా ఇట్లా ఏది ప్రచారానికి కానీ, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రచారంలో ఒక విషయం తీసుకుంటే ఎన్నికల ప్రచారంలో చాలా మటుకు ఆయనకి ఇచ్చిన చాలా మటుకు నియోజకవర్గాలలో ఆయన మంచి పేరు పొందిండు. mallanna ఎక్కడెక్కడ ప్రచారం చేసిండో చాలా మటుకు అక్కడ అసెంబ్లీ సెగ్మెంట్లు గెలిచిన దాఖలాలు ఉన్నాయి. కానీ మన మల్లన్నకు ఎందుకు కీలకమైన పోస్టులు ఇవ్వలేకపోతున్నారు అంటే నిజంగా ఒక బీసీ నాయకుడని, బీసీ నాయకుడు నిజంగా ముందుకు ఎదిగితే మనకేమైనా ప్రమాదం వచ్చే అవకాశం ఉందని వీళ్ళు గ్రహిస్తున్నారా మరి అగ్రవర్ణాలు? లేకపోతే కావాలని mallannaను ఓన్లీ జస్ట్ ఇప్పుడు ప్రచార కమిటీ కన్వీనర్గా నియమించారు కదా, మరి ఓన్లీ mallanna సేవలు మాత్రమే వినియోగించుకుందాం అనుకుంటారా? మరి mallannaను ఒక బీసీ నాయకుడిగా ముందుకు వస్తే నిజంగా మనకేమైనా ముప్పు ఉంటుంది, లేకపోతే నిజంగా బీసీ నాయకుడు ఎదిగితే ఇప్పుడు తెలంగాణ ప్రజలకు ప్రతి ఒక్కరికి తెలుసు. అప్పుడు ఇప్పుడు ఆ టైంలో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఉన్న టైంలో సమయంలో ఒకటే ఒంటరిగా నిజంగా ఒక ప్రతిపక్ష హోదాను q news వేదికగా ప్రశ్నించి ప్రతిపక్ష హోదాను భుజస్కంధాలపై ఎత్తుకొని నిజంగా ప్రతిపక్ష హోదాను తన భుజస్కంధాలపై ఎత్తుకొని ప్రజలకు కళ్ళకు కట్టినట్టుగా బీఆర్ఎస్ పార్టీ అవినీతిని అప్పుడు ఏ నాయకుడు కూడా లేనప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీ అవినీతిని చాలా చక్కగా కళ్ళకు కట్టినట్టు నిజంగా అందరికీ తెలంగాణ భాషలో అర్థమయ్యేటట్టు తెలంగాణ ప్రజలకు ప్రతి ఒక్కరికి వినిపించిండు q news వేదికగా. అది నిజంగా తెలంగాణ ప్రజలకు ప్రతి ఒక్కరికి తెలుసు. teenmar mallanna ఇప్పుడు teenmar mallannaకు వేరే గుర్తింపులు ఏమి అవసరం లేదు. ఇప్పుడు ఏంటంటే రాజ్యాధికారం దిశగా ఇప్పుడు తనకు కావాల్సింది ఏంది, చట్టసభలో తనకున్న కోరిక ఏంటిది, చట్టసభలో నేను కూర్చోవాలి, ప్రజల కోసం పనిచేయాలి. నిజంగా చట్టసభలో లేనప్పుడు నేను ఇంత వర్క్ చేయగలిగితే ప్రజల కోసం ఇంకా చట్టసభలో కూర్చుంటే నేను ఎంత వర్క్ చేయగలుగుతా అన్నది తనకున్న అంతిమ లక్ష్యం ఒకటి. నిజంగా కాంగ్రెస్ పార్టీ ఒకవేళ గుర్తించాల్సి ఉంటే చట్టసభలో స్థానం కల్పించాలి. ఇటు ఎంపీ కానీ అసెంబ్లీ కానీ, అసెంబ్లీలో అంటూ ఇవ్వలేదు. ఇప్పుడు ఆ అసెంబ్లీలో teenmar mallanna సపోర్ట్గా ఫస్ట్ కాంగ్రెస్ పార్టీ మద్దతు తెలిపితే నేను కాంగ్రెస్ పార్టీ కండు వేసుకొని కానీ మద్దతు తెలిపే మద్దతు ఇవ్వండి అని చెప్పిండు. లేదు ఒకవేళ మద్దతు ఇవ్వదలుచుకోకుంటే నేను కాంగ్రెస్ పార్టీలకైనా వస్తా, నాకు టికెట్ ఇవ్వండి అని చెప్పిండు. ఆ టికెట్ కూడా ఇవ్వలేదు. కానీ మరి teenmar mallanna విషయంలో ఎందుకు కాంగ్రెస్ పార్టీ ఇంత నిర్లక్ష్యం వహిస్తుంది? నిర్లక్ష్యం వహిస్తుందా లేకపోతే కావాలని ఈయన ఓపికను పరీక్షిస్తుందా అన్నది చూడాల్సిన అంశం. ఇక ఒకవేళ teenmar mallanna ఇట్లా నిజంగా ఇదే విధంగా అంటే ఇటు ఈయన సేవలు వినియోగించుకుంటూ ఈయనను ఏది చట్టసభల్లోకి రానివ్వకుండా ఆపే ఉద్దేశం ఉంటే ఇది తెలంగాణ ప్రజలకు కూడా తెలుసు. ఎందుకంటే కష్టపడ్డ వారెవరు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో పాటు కష్టపడ్డ వారెవరు, కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకురావడంలో కీలక పాత్ర పోషించింది ఎవరు అనేది తెలంగాణ ప్రజలకు తెలుసు. ఈ గత కొన్ని రోజులుగా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది ఒకటే చర్చ జరుగుతూ ఉన్నది. అంటే నిజంగా teenmar mallanna ఇంత కష్టపడ్డాడుగా, teenmar mallannaకు ఏ పదవి ఇవ్వబోతుంది, లేకపోతే teenmar mallanna వాక్చాతుర్యంతో నిజంగా ఈయనకు పదవి ఇస్తే మనకేమైనా గండం ఉంటుంది, ఇప్పుడు ఈయన మనల్ని డామినేట్ చేస్తాడనే ఉద్దేశం కొద్దీ నిజంగా ఈయనను కొంచెం పక్కన పెడుతుందా అని కూడా ప్రజల్లో కూడా కొంచెం చర్చ జరుగుతూ ఉన్నది. మరికొన్ని రోజులు చూద్దాం. అంటే ఇప్పుడు ఫస్ట్ లిస్ట్లో కొందరు పేర్లు వచ్చినాయి. ఇప్పుడు ఎంపీ కూడా భువనగిరి పార్లమెంట్ నుండి సెగ్మెంట్ నుండి పార్లమెంట్ నుండి అక్కడ భువనగిరి నుండి పోటీ చేస్తా అని అక్కడ పేరు ఇచ్చిండు, దాఖలాలు చేసుకున్నాడు, అంటే అప్లికేషన్ పెట్టుకున్నాడు. అక్కడ ఇప్పటికే బీసీలకు బీజేపీ పార్టీ పెద్దపీట వేసినట్టు మనం చూస్తూ ఉన్నాం. అక్కడ భువనగిరి సెగ్మెంట్ నుండి బూర నర్సయ్య గౌడ్ మాజీ ఎంపీ ఆయనకు ఇచ్చింది. మరి నిజంగా బీజేపీ పార్టీ బీసీలకు పెద్దపీట వేస్తే మరి కాంగ్రెస్ పార్టీ నిజంగా అదే చతుర్యం ఇప్పుడు సేమ్ అట్లనే బీసీలకు పెద్దపీట వేస్తుందా, లేకపోతే నిజంగా బీసీలు తరతరాలుగా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఒక రెడ్డి సామాజిక వర్గానికి పెద్దపీట వేస్తుంది అన్నది నిజంగా మళ్ళీ అదే ఆనవాయితీని తీసుకొస్తుంది అనేది చూడాల్సిన అంశం. ఒకవేళ కాంగ్రెస్ పార్టీకి ఇట్లా నిజంగా అదే మళ్ళీ రెడ్డిలకు సంబంధించిన తన తండ్రులకు కొడుకులకు వాళ్ళ కొడుకులకు ఇట్లా వాళ్ళకి ఇప్పుడు ఎవరైతే తండ్రులు ఉన్నారో ఆ నల్లగొండ డిస్టిక్లో వాళ్ళ కొడుకులకే ఎంపీ పదవులు ఇస్తుంది అన్నది చూడాల్సిన అంశం. ఇక మరికొద్ది రోజుల్లో తీన్మార్ మల్లన్నకు నిజంగా ఎంపీ పదవి ఇస్తుందా, లేకపోతే ఇలాగే నిజంగా చిన్న చిన్న పదవులతోని అంటే ఈ పేర్లు గుర్తింపులతోనే ఇంతటితోనే సరిపెడుతుందా? teenmaar mallanna ఏం చేస్తాడు, నిజంగా కాంగ్రెస్ పార్టీ teenmaar mallanna కోసం ఏం చేస్తుంది అనేది చూడాల్సిన అంశం. ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్ పెట్టుకోండి. అసలు teenmaar mallanna విషయంలో మీరు నిజంగా teenmaar mallanna చేసిన కృషి, కాంగ్రెస్ పార్టీ కోసం చేసిన కృషి, teenmaar mallanna బీఆర్ఎస్ పార్టీ అవినీతిని నిజంగా ప్రజలకు కళ్ళ కట్టినట్టుగా చూపించిండు. ఆయన కోసం మీరు ఏమనుకుంటున్నారు? అంటే నిజంగా ప్రజలకు ఎలాంటి వ్యక్తులు కావాలి, నిజంగా ప్రజలకు కావాల్సిన వ్యక్తులను ఎందుకు కాంగ్రెస్ పార్టీ ఎందుకు దూరం పెడుతుంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరికొద్ది రోజుల్లోనే అది మీ ముందుకు బట్టబయలు అవుతుంది. దయచేసి ఈ వీడియోని ఒక మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.